Maoist అగ్రనేత hidma ఎన్కౌంటర్ పై మావో సానుభూతి పరులైతే పలు సందేహాలనైతే వ్యక్తం చేస్తున్నారు. హిడ్మాది బూటకపు ఎన్కౌంటర్ అంటూ వారు అంటున్నారు. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ వెయ్యాలి అని అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, మావోయిస్టు కీలక నేత hidma మృతిపై అయితే పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అతనిది బూటకపు ఎన్కౌంటర్ అంటున్నారు. మరి దీని మీద అప్డేట్స్ ఏంటి?
రైట్, మోస్ట్ వాంటెడ్ గా ఉన్న మావోయిస్ట్ hidma ఎన్కౌంటర్ లో మరణించాడన్న వార్తను మనము నవంబర్ పద్దెనిమిదిన చూసాము. అయితే నవంబర్ పద్దెనిమిదిన అంటే మొన్న మంగళవారం రోజు ఉదయం తెల్లవారు ఉదయం దాదాపు ఆరు నుంచి ఏడు ప్రాంతంలో అక్కడ ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా మనకు మారేడుమిల్లి ప్రాంతంలో అటవీ ప్రాంతం ఉందో ఆ అడవిలో ఎన్కౌంటర్ జరిగిందని పోలీసు భద్రతా బలగాలకు అలాగే మావోయిస్టులకు నడుమ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ లో మావోయిస్ట్ hidma అలాగే ఆయన భార్య రాజే వీరితో పాటు మరొక నలుగురు మావోయిస్టులు మరణించారన్న వార్తనైతే అందరం చూసాము. అయితే ఆయన ఎన్కౌంటర్ పైన పలు అనుమానాలు ఉన్నాయని ఇటు అంటే సంఘంలో చాలా మంది అటు ఒక రకంగా చెప్పాలంటే మావోయిస్టు సానుభూతులను సానుభూతి పరులు, అలాగే కొంతమంది అరుణోదయ లాంటి సంస్థలకు సంబంధించిన వారు కూడా ఆరోపిస్తా ఉన్నారు. దీనిపైన ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి అని చెప్పేసి అటు సిపిఐ సిపిఎం పార్టీలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి మానవ హక్కుల కమిషన్లు కూడా అడుగుతా ఉన్నాయి. ఒక వ్యక్తిని ఇలా విచక్షణ రహితంగా కాల్చి చంపడం ఏంటి, ఒక చర్చలకు వస్తాము అని ప్రకటన ఇచ్చిన తర్వాత ఇలాంటి ఎందుకు జరిగాయని చెప్పేసి చాలా మంది అయితే అనుమానాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. కానీ పోలీసులు చెబుతున్న కథనం మాత్రం వేరేలాగా ఉంది. hidma అసలు లొంగిపోవడానికి సిద్ధంగా లేడు. ఆయన మారేడుమిల్లి అడవుల్లో నుంచి అటు ఛత్తీస్గఢ్ అలాగే అటు ఒడిశాకి వెళ్ళడానికి ఆయన సన్నాహాలు చేస్తున్నారని చెప్పేసి వారికి పక్కా సమాచారంతో ఇలాంటి ఒక కార్యక్రమం చేశారు అని చెప్పేసి పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. అలాగే మారేడుమిల్లిలో ఆయన చర్చలు జరపడానికి వారి దగ్గరికి వెళ్ళలేదని, అసలు చర్చలు జరపాల్సిన ఆస్కారం కూడా వారు ఎవరు కల్పించలేదని చెప్పేసి పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. కేవలం మారేడుమిల్లు కుంబింగ్ కుంబింగ్ నేపథ్యంలోనే పోలీసులు అలాగే కేంద్ర బలగాలు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ మావోయిస్టులు అయితే వారికి వారిపైన కాల్పులు జరిపారని, దాంట్లో ఎదురుకాల్పులు జరపాల్సి వచ్చిందని, ఆ ఎదురుకాల్పుల్లోనే hidma మరణించారు. హిడ్మాతో పాటు మరొక నలుగురు మావోయిస్టులు అలాగే ఆయన భార్య కూడా మరణించినట్లయితే పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ దీన్ని మాత్రం ఇది ఒక బూటపు బూటకపు ఎన్కౌంటరు, ఇది కావాలనే ఒక రకంగా ప్లాన్డ్ కిల్లింగ్ అని చెప్పేసి వీరైతే మాట్లాడుతా ఉన్నారు. ముఖ్యంగా మావోయిస్టు సానుభూతి పరులు అని చెప్పవచ్చు, లేదంటే మానవ సంఘాలు, అలాగే సమాజంలో కొన్ని సంఘాలు ఉన్నాయి, అవి కూడా మావోయిస్టులను చంపడం అనేది అసలు కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్టులను పిట్టలను కాల్చినట్టు కాల్చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి వారు మొదటి నుంచి తమ గళాన్ని వినిపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక hidma మరణించడం అనేది ఒక సంచలనమైన వార్త. ఎందుకంటే hidma అనే వ్యక్తి చాలా ఆపరేషన్ లో ఆయన పాత్ర ఉన్నది, ఆయన వ్యూహ వ్యూహకర్త. అంతేకాకుండా గతంలో జరిగిన ఒక పొలిటీషియన్ మర్డర్ విషయంలో కూడా, అంటే ఆయన పొలిటీషియన్ బాంబు దాడిలో కూడా ఆయన పాత్ర ఉంది అనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ మేరకే ఆయనపై దాదాపు కోటి రూపాయల నజరాన కూడా అంటే ప్రకటించి, అంత పెండింగ్ లో ఆయన మీద బహుమతి కూడా ప్రకటించి మరి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఆయన ఎలాంటి ఆపరేషన్లు చేశారో అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి పోలీసులు చెబుతున్న కథనం ప్రకారం అది ఆ క్లియర్ ఎన్కౌంటరే, అందుకే ఆ ఎన్కౌంటర్ లోనే ఆ ఎన్కౌంటర్ ఆ యాక్టివిటీలోనే వారు మరణించారని చెప్పేసి పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. కానీ అది ఎన్కౌంటర్ కాదు, దీనిపైన ఆ దర్యాప్తు చేయాలి, కేంద్ర ప్రభుత్వం చేత దర్యాప్తులు చేపించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఇటు అర్జీలు పెడతా ఉన్నారు. చూడాలి మరి hidma ఎన్కౌంటర్ తర్వాత ఆ అది దానిపైన దర్యాప్తు చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. అలాగే hidma మరణించిన తర్వాత ఈయన యాక్చువల్ గా మాడ్వో hidma, ఈయన అసలు పేరు సంతోష్ గా ఉన్నది. సంతోష్ ఈయన దళంలోకి వెళ్ళిన తర్వాత ఆ హిడ్మాగా ఆయన పేరుగాంచారు. ఆయన ఇలా వైఫ్ హేమ అలియాస్ రాజీ, వీరు కూడా తనతోటే ఉంటూ తన సహచరిగా ఉంటూ అనేక కార్యక్రమాల్లో వీరు పాల్గొన్నారు. ఒక అంటే గిరిజన ప్రాంతాల నుంచి వెళ్ళి వచ్చిన వారు వీళ్ళు. కాబట్టి ఆ గిరిజనులకు సంబంధించిన పోడు వ్యవసాయము, పోడు భూముల పరిరక్షణ కోసమే తాము దళంలోకి చేరి అనేక అనేక అంటే అనేక కార్యక్రమాలను చేశారు. వాటిని కాపాడుకోవడం కోసము ఇటు పోలీస్ యాంత్రాంగం పైన, కేంద్ర బలగాలు, రాష్ట్ర ప్రభుత్వ బలగాల పైన ఎదురుదాడులు చేశారు. అనేక మందిని వీరు కూడా హతమార్చారు అని చెప్పేసి అదొక రకమైన వాదనలు వినిపిస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే క్లియర్ గా అర్థం చేసుకోవాలి. ఇది డిజిటల్ యుగంలో టెక్నాలజీ అనేది ఎంతగా పెరిగిపోయిందో మనకు తెలిసిందే. అలాగే పోలీస్ యాంత్రాంగము, ఇక్కడున్న బలగాలు కావచ్చు, భద్రతా బలగాలు కావచ్చు, వాళ్ళ దగ్గర కూడా చాలా వరకు నెట్వర్క్ అనేది బాగా పెరిగిపోయింది, సాంకేతికత సాంకేతికత పెరిగిపోయింది. కాబట్టి ఇలాంటి క్రమంలో వాళ్ళు ఇంకా అడవిలోనే ఉంటూ ఆ తుపాకులను పట్టుకొని పోరాటం చేస్తా అనుకోవడమే కరెక్ట్ కాదని చెప్పేసి చాలా మంది అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇకనైనా ఆ అంటే hidma ఎన్కౌంటర్ తర్వాత చాలా మంది లొంగిపోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు కూడా తెలంగాణలో ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. కాబట్టి మరి మావోయిస్టులు ఎక్కడున్నా ఖచ్చితంగా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఆ తాము ఆ జన అంటే తాము ఒక సా సామాన్యమైన జీవితాన్ని గడిపేందుకే వాళ్ళు ఆ వాళ్ళు సిద్ధపడాలని చెప్పేసి చాలా మంది అయితే అభిప్రాయపడుతున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ hidma E**ncounter అనేది జరిగింది, అది ఎన్కౌంటరా కాదా అని తేల్చాల్సింది ప్రభుత్వాలు. కాబట్టి దానిపైన ఒక దర్యాప్తు కోసం అయితే వీరంతా ఆ అర్జీ పెడుతున్నారు. కానీ అది ఎంతవరకు జరుగుతుంది, దర్యాప్తు చేస్తారా చేయరా అనేది అయితే వేచి చూడాలి Gauri.
Okay right, thank you Ramu.